డయాలసిస్ అడిషనల్ బెడ్సే కానీ ఇంకేది అవసరం ఉన్నా నేను అన్ని రాసిమని చెప్పినాను. మా ఇంజనీరింగ్ విభాగానికి, సూపరింటెండెంట్కు, మా ప్రిన్సిపల్, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్కు ఇమీడియట్ దీనిపైన చర్యలు తీసుకొని రాబోయే 4 మాసాలలో ఈ బిల్డింగ్ కంప్లీట్ కావాలి. మా పిల్లలు కంఫర్టబుల్గా, కాన్ఫిడెంట్గా చదువుకోవాలి. వచ్చే ఆగస్టు చివరిలో, మొదటి వారం సెప్టెంబర్లో 500 పడకల హాస్పిటల్కి మనం శంకుస్థాపన చేద్దాం. చివరగా మీ అందరితోటి ఒక విన్నపము, ఈ సంవత్సరానికి కూడా సంబంధించి నర్సింగ్ హాస్టలే కానీ, వారేమా నర్సింగ్ హాస్టలే కానీ, పిల్లలకు హాస్టలే కానీ, ఇంకో 3 ఈ ఇయర్ గురించి మీరు అగ్రిమెంట్ చేయండి. కానీ mostly another 4 months time will complete the entire structures and will hand over to the students. That we will do, our responsibility. చివరగా.